హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు హురున్ గ్లోబల్ ఇండియన్స్ సౌజన్యంతో మన సత్యం సుందరం ప్రపంచ ప్రభావశీలం అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను ఈ సమాచారం హురున్ గ్లోబల్ ఇండియన్స్ సౌజన్యంతో. మన సత్యం సుందరం ప్రపంచ ప్రభావశీలం. ఇక వినండి. ప్రపంచ ప్రభావశీల భారతీయుల్లో వీరే టాప్ సత్యం సుందరం. హురున్ గ్లోబల్ ఇండియన్స్ వారి లిస్ట్ ప్రకారం అత్యంత ప్రభావశీలురైన ప్రపంచ భారతీయుల్లో మైక్రోసాఫ్ట్ సీఈఓ చైర్మన్ సత్య నాదెళ్ల అగ్రస్థానం దక్కించుకున్నారు. రెండో స్థానంలో గూగుల్ సీఈఓ సుందర్ పిచాయ్ నిలిచారు. ప్రపంచంలో అత్యంత విలువైన కంపెనీలకు దిశానిర్దేశం చేస్తున్న భారతీయ సంతతి వ్యక్తులతో కూడిన ఈ జాబితాను H S B C Hurun Global Indians twenty twenty five twenty four పేరుతో తొలిసారి జాబితా విడుదల చేసింది. ఇందులో రెండు వందల ప్రముఖ కంపెనీలు, రెండు వందల ఇరవై ఆరు వ్యక్తుల గురించి ప్రస్తావించింది. అందులో సాఫ్ట్వేర్, ఆర్థిక సేవలు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ఫార్మా తదితర కంపెనీలు ఉన్నాయి. ఈ కంపెనీలకు నేతృత్వం వహించడం ద్వారా భారతీయ సంతతి వ్యక్తులు ప్రపంచ ఆర్థిక గమనాన్ని నిర్దేశిస్తున్నారని హెచ్ఎస్బిసి హురున్ కొనియాడింది. ఆ జాబితా టాప్ టెన్లో సత్య నాదెళ్ల తొలి స్థానం దక్కించుకోగా, రెండో స్థానంలో Google Alphabet C E O Sundar Pichai, మూడో స్థానంలో యూట్యూబ్ సీఈఓ నీల్ మోహన్ నిలిచారు. ఇక ఈ జాబితాలో పన్నెండు మంది మహిళలు కూడా స్థానం దక్కించుకున్నారు. వారిలో Neha Narkhede Confluent, Anjali Sood Tubi, Yamini Rangan HubSpot, Leena Nair Channel తదితరులు ఉన్నారు. గత ఏడాది నవంబర్ ఇరవై తొమ్మిది నాటికి ఆయా కంపెనీల మార్కెట్ స్థాయిలను బట్టి హెచ్ఎస్బిసి హురున్ ఈ ర్యాంకుల జాబితాను రూపొందించింది. ఈ అంశాన్ని మన KaNaMoKu కథావచనం శ్రోతలకు సగర్వంగా మన సత్యం సుందరం ప్రపంచ ప్రభావశీలం అంటూ వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.